Hi friends, welcome to Bhakthi Dharma Margam. కలలో వినాయకుడు కనిపిస్తే దేనికి సంకేతం, అసలు ఏం జరుగుతుంది? చాలామందికి వినాయకుడు లేదా ఏనుగు ఇలా రకరకాల సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి. కలలో వినాయకుడిని నిమజ్జనం చేసినట్టు, అలాగే వినాయకుడి దగ్గర మనం ఆశీర్వాదం తీసుకున్నట్లు, లేదా వినాయకుడి ప్రతిమ మన కలలో కనిపిస్తే ఏం జరుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసేయండి, అర్థమవుతుంది. అలాగే మొదటిసారిగా మా ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న bell button all option press చేయండి. మనుషులకి కలలు రావడం సహజం. కలలు రావడం అనేది ఎంతో సాధారణం కూడా. కొంతమందికి కలలు వస్తే గుర్తుంటాయి, మరికొంతమందికి కలలు గుర్తుండవు. అయితే ముఖ్యంగా తెల్లవారుజామున మూడు నుండి ఐదున్నర మధ్యలో వచ్చే కలలు ఖచ్చితంగా ఫలిస్తాయని పండితులు చెప్తూ ఉంటారు. అయితే చాలామందికి కొన్ని కలలు వస్తూ ఉంటాయి. అయితే ఎక్కువగా పదే పదే వినాయకుడు కలలో కనిపిస్తే కలలు మనిషి జీవితంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. మనలో చాలామందికి మునుపటి రాత్రి కలలు గుర్తుంటాయి. అంతేకాకుండా అవి తరచూ మనకి ఆలోచింపజేస్తూ ఉంటాయి. అయితే కొంతమందికి వీటిపై పెద్దగా దృష్టి పెట్టరు. మిగిలిన వారు ఏమవుతుందో, అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలని తహతహలాడుతూ ఉంటారు. కొంతమంది దాని గురించి తెలుసుకుని ఆశ్చర్యపోతూ ఉంటారు. ఏదేమైనా నిద్రలో వచ్చే కలలు మనకు నియంత్రణతో ఉండేవి కావు. అవి మన మనుగడకు లేదా భవిష్యత్తుకు సంబంధించిన సంఘటనలను వివరిస్తాయని పండితులు చెప్తున్నారు. అయితే వీటిలో కొన్ని శుభం లేదా అశుభ సంకేతాలు కూడా వస్తూ ఉంటాయి. కలల గురించి విభజించి చెప్పాల్సిన అవసరం లేదు. ఈ నేపథ్యంలో స్వప్నశాస్త్రంలో వినాయకుడు కలలోకి వస్తే ఏం జరుగుతుందో అని చాలామంది ఆలోచన చేస్తూ ఉంటారు. నిజానికి కలలో వినాయకుడు కనిపించడం చాలా మంచి సంకేతమని, అపజయాలపైన విజయాలు సాధించేవాడే వినాయకుడు. అందుకే విఘ్నాలన్నీ తొలగించేవాడు వినాయకుడు. వినాయకుడు కలలో కనిపిస్తే ఎటువంటి సంకేతాలు జరుగుతాయో, మనకి ఎటువంటి మంచి పనులు, ఎటువంటి శుభ సంకేతాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. గణేశుడు కలలో రావడం అంటే అది ఎంతో శుభ పరిమాణంగా పరిగణిస్తారు. ఎందుకంటే విఘ్నేశ్వరుడు అంటే విఘ్నాలు తొలగించేవాడు, హరించేవాడని అర్థం. అంటే జీవితంలో వచ్చే అవరోధాలను, అడ్డంకులను తొలగిస్తాడని. అందుకే ఏ పని చేసినా ముందుగా విఘ్నేశ్వరుని పూజలు చేస్తారు. విఘ్నేశ్వరుడి పూజ ప్రారంభమైన తర్వాతనే మిగతా కార్యక్రమాలు ప్రారంభిస్తారు. అందులో సమస్యలు ఏమైనా ఎదురైతే విఘ్నేశ్వరుడి దయతో తొలగిపోతాయని, అంతేకాకుండా శుభం కలిగించి మంచి పనుల్లో విజయం సాధిస్తారని, దేవతలందరికంటే ముందు ఆది పూజలు అయిన విఘ్నేశ్వరుని పూజ చేయాలని పండితులు చెప్తూ ఉంటారు. మనం ఏ పని చేసినా ముందుగా వినాయకుడిని పూజిస్తాము. ఒక పూజలైనా, వ్రతాలైనా, లేదా ఏదైనా ముహూర్తాలైనా, పెళ్ళిళ్ళైనా ఏదైనా సరే ముందుగా వినాయకుడిని పూజలు చేస్తూ ఉంటారు. అటువంటి వినాయకుడు కలలో కనిపిస్తే వినాయకుడు శుభానికి ప్రతిరూపంగా, అంతేకాకుండా ఎంతో మంచి చేస్తాడని నమ్ముతూ ఉంటారు. కలలో గణేశుడు వస్తే ఆయన అనుగ్రహం మీపై ఉన్నట్లని అర్థమట. అంటే మంచి చేసేవాడు అని, సుఖ సంతోషాలు కలిగించేవాడని అర్థం. కాబట్టి ఆయన గురించి కలలు కన్నప్పుడు త్వరలోనే శుభవార్తలు వినబోతున్నారని, తద్వారా ఆనందం పొందవచ్చని తెలుసుకోవాలి. ముఖ్యంగా గణేష్ నవరాత్రులలో కలలో గణేశుడు కనిపించడం అంటే త్వరలోనే మీరు ఒక పనిని లేదా ఒక వ్యక్తిగత జీవితంలో నూతన ప్రారంభాన్ని ఆరంభించబోతున్నారని అర్థమట. అంతేకాకుండా గతంలో మీరు ఏదేమైనా మొక్కులు మొక్కి తీర్చలేనప్పుడు వాటి గుర్తులు చేసేందుకు గణేశుడు కలలో కనిపించవచ్చు. మీరు ఏదైనా పనిలో ఆటంకాలు ఎదురైనప్పుడు లేదా ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు గణేశుడికి భక్తి శ్రద్ధలతో మొక్కుతూ ఉంటారు. మేము అది చేస్తాము, ఇది చేస్తాము అని. అలాంటి సమయంలో మీరు వాటిని మర్చిపోయినప్పుడు కూడా కలలో గణేశుడు కనిపిస్తాడట. అలాగే కలలో కనిపించే ప్రతిదానికి ఒక అర్థం ఉంటుంది. మనకు ఆనందంగా జరుపుకునే వినాయకుని నిమజ్జనం కలలో కనిపిస్తే దాని అర్థం అశుభమని పండితులు చెప్తున్నారు. ఇది మనకు రాబోయే ఇబ్బందులను, సమస్యలను సూచిస్తుంది. అయితే ఈ కల ఒక హెచ్చరిక మాత్రమే. దీని అర్థం ఏంటో, ఈ సమస్యలు ఎలా ఎదురు ఎదుర్కోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కల కనిపించడం అనేది మీ జీవితంలో ఒక కష్టమైన దశ రాబోతుందని అర్థం. ఉద్యోగం ఒత్తిడి, ఆర్థిక ఇబ్బందులు లేదా కుటుంబ సమస్యలు ఎదుర్కోవచ్చు. మీ లక్ష్యాలను చేరుకోవడానికి మరిన్ని అడ్డంకులు వస్తాయి. ఈ సమయంలో మీరు మరింత ఓర్పుగా, ధైర్యంగా, సహనంగా ఉండాలని ఈ కల మీకు నేర్పిస్తుందట. కలలో గణేశుడి నిమజ్జనం కనిపిస్తే కొద్దిగా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నాడని గణేశుడు మీరు అర్థం చేసుకోవాలి. అయితే ఈ కల ఎప్పుడూ చెడుకు సంకేతం కాదు. కలలో నిమజ్జనం ప్రశాంతంగా, శాంతియుతంగా ఉంటే కష్టాలు ముగిసిపోతాయని అర్థం. మీ సమస్యలన్నీ తీరిపోతాయని అర్థం. ఒక కొత్త ప్రారంభం, మంచి రోజులు వస్తాయని ఇది సూచిస్తుంది. ఈ కల మీకు కొత్త శక్తిని, మార్గాన్ని కూడా సూచిస్తుంది. అయితే కలలో మీకు వినాయకుడు భయంకరంగా నిమజ్జనం జరుగుతుంది అంటే మీ చేతిలోంచి జారి నీళ్ళల్లోంచి పడిపోవడం లేదా పెద్ద సౌండ్తో నీళ్ళల్లో పడిపోవడం, మురికి నీళ్ళల్లో పడిపోవడం ఇలా కనిపిస్తే మంచిది కాదట. అదే ప్రశాంతంగా నిమజ్జనం జరిగితే చాలా మంచిదని చెప్తున్నారు. కలలో మీరు వినాయకుడి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నట్లు వస్తే చాలా మంచి సంకేతమని, మీ జీవితంలో కొత్త మార్గాలు ఎదుర్కొంటూ వస్తాయని, ఏదైనా అడ్డంకులుంటే తొలగిపోతాయని, కొత్త వ్యాపారం ప్రారంభిస్తారని, అలాగే కొత్తగా ఉద్యోగాల కోసం చూసేవాళ్ళు వారికి ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటాయని, గణేశుని ఆశీస్సులు మీపై ఎప్పుడు ఉంటుందని, మీరు చేసే పనిలో లేదా ఉద్యోగంలో ఏవైనా అడ్డంకులు ఇబ్బందులు ఉంటే తొలగిపోతాయని, మీ జీవితంలో సంతోషంగా జీవిస్తారని దీని అర్థమట. వినాయకుడు విఘ్నాధిపతి. ఆ స్వామి కలలోకి వస్తే మనకు విఘ్నాలన్నీ ఆటంకాలన్నీ తొలగిపోయి శుభాలు కలుగుతాయని అర్థం అంటున్నారు నిపుణులు. శివపార్వతుల తనయుడైన గణపతి అంటే అందరికీ భక్తే. ఏటా గణపతి నవరాత్రుల్లో ప్రపంచవ్యాప్తంగా అట్టహాసంగా జరుపుకుంటారు. కొత్త కార్యక్రమాలు ప్రారంభించాలనుకునే భక్తులు తమకు ఏ విఘ్నాలు కలగకుండా దీవించమని అందరూ వేడుకుంటూ ఉంటారు. అయితే ఏదైనా కొత్తగా పనులు ప్రారంభించే ముందు మీకు కలలో వినాయకుడు కనిపిస్తే వారికి విజయం వరిస్తుందని అర్థమని పండితులు చెప్తున్నారు. కలలో వినాయకుడు కనిపిస్తే అది చాలా మంచి శుభ సంకేతంగా, త్వరలోనే శుభవార్తలు వినవచ్చని, కోరికలు నెరవేరుతాయని, జీవితంలో విజయం సాధిస్తారని అర్థం చేసుకోవచ్చు. కలలో వినాయకుడి విగ్రహం కనిపించడం శుభకార్యానికి, దీర్ఘకాల పనులకు పూర్తిగా సంకేతం ఇస్తుంది. వినాయకుడితో పాటు ఎలుక కూడా కనిపించడం కూడా శుభప్రదమే. అయితే మురికి నీటిలో విగ్రహం కనిపించడం, విగ్రహం విరిగిపోయినట్లు కనిపించడం అవి మీకు సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని పండితులు చెప్తున్నారు.